యోగ సంప్రదాయంలో ఓ చక్కటి ఉదాహరణ ఉంది. పడవలోకి ఎక్కేది కేవలం నదిని దాటడానికే.
Cross the river.
ఒకసారి నది దాటాక పడవ నుండి దిగిపోతారు. కానీ అదే సమయంలో నది మధ్యలో దాటేశానని ఊహించుకుని పడవ నుండి దిగిపోతే మునిగిపోతారు. పడవ దిగే ముందు మీ ముందు స్థిరమైన నేల ఉండాలి. అలాగే పడవ ఎక్కే ముందు మీరు స్థిరమైన నేల మీద ఉండాలి. రెండూ ముఖ్యం. మనం పడవలోకి ఎక్కుతాం. అది మన కాళ్లకన్నా అస్థిరంగా ఉన్నప్పటికీ ఎక్కుతాం. ఎందుకంటే మనం వేరే రకమైన ప్రదేశాన్ని దాటడానికి ప్రయత్నిస్తున్నాం. ఈ పోలిక సరిగ్గా సరిపోతుంది.
Perfect.
ఎందుకంటే మనసు స్వభావం ఇదే. ఒక మిడతకి తన జీవితాన్ని ఎలా జీవించాలో ఖచ్చితంగా తెలుసు. ఎలాంటి గందరగోళం లేదు. ఇప్పుడు మనిషితో సమస్య ఏమిటంటే అది నిర్దేశించబడి లేదు. నిర్దేశించబడలేదు అంటే మీకు స్వేచ్ఛ ఉందని. మీరు వేరే ఏదైనా జీవిగా ఉన్నప్పుడు ప్రకృతి జీవితానికి రెండు గీతలు గీసింది. ఆ రెండు గీతల మధ్యే మీరు జీవించాలి. ఒకసారి మనిషి అయ్యాక పైనున్న గీత తీసివేయబడింది, కింది గీత ఇంకా ఉంది. ఎంత దూరం ఎగురుతారు అనేది మీ ఇష్టం.